సరే, నాగలక్ష్మి గురజాడ నుంచి వచ్చింది. గొంతు క్యాన్సర్తో వచ్చి అయ్యగారు ప్రార్థన చేశారు, క్యాన్సర్ పూర్తిగా తగ్గిపోయింది, నార్మల్ రిపోర్ట్ వచ్చింది. ఎవరవిడి? ఎవరివిడి నాగలక్ష్మి? ఎవరు? పరిగెత్తుకుని రావాలి తల్లి, నువ్వు ఎంత లేటా, మీ మదర్ కూడా రావాలి. అప్పుడు ఈమె చచ్చిపోతుందేమో అనుకున్నారు. అసలు నువ్వు ఎంత బాధ, విశ్వాసివిడి చెవులియో ఏయో అమ్మేసి అది ఇది చేసి ఇక్కడికి వచ్చారు. అప్పుడెప్పుడు చానాల క్రితం సంగతి ఇదంతా. ఆమె తల్లి రామ్మా రా, మాట కూడా రాదు కదా నీకు అప్పుడు, రా రా. ఇప్పుడు మాట మాట వస్తుందా?
వస్తుందయ్యా, వస్తుంది.
హల్లెలూయా చెప్పండి గట్టిగా, చెప్పండి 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 గట్టిగా హల్లెలూయా.
హల్లెలూయా.
రామా, ఈ ఈ మనిషి అయితే కారు కట్టించుకొచ్చామయ్యా అని తీసుకుపోతుంది ఆ మనిషిని. అవునా?
మూడు రెండు సార్లు కారు కట్టుకొని వచ్చి
అసలు నీ కూతురు బతుకుతా అనుకున్నా, చచ్చిపోద్ది అనుకున్నావా?
చచ్చిపోద్ది అనుకున్నాయ్యా, నేను చచ్చిపోతాను అనుకున్నా నేను.
అనుకుంది.
చచ్చిపోతాను అనుకున్నావా? చచ్చిపో. మీ ఆయన వచ్చాడా?
మా ఆయన రాలేదయ్యా,
రాలేదయ్యా,
ఉన్నాడా? వదిలేశాడా?
లేడు, రాడు.
ఉన్నాడు కానీ లేడు, వదిలేసింది.
ఉన్నాడా వదిలేశాడా? వదిలేశాడు కదా. నాకు అర్థమైంది నువ్వు ఏడుతుంటే.
ఇద్దరు చిన్న పిల్లలు అయ్యా, పిల్లలు చిన్న పిల్లలు,
హల్లెలూయా. నీకా చూడండి తల్లి ఎలా వచ్చింది. ఎన్న అసలు ఎంతకాలంగా అన్నం తినలేదు అప్పుడమ్మా?
ఏడు ఎనిమిది నెలలు
ఎనిమిది ఏళ్ళు అన్నం తినలే, మాటలేదు. ఆ ఇట్లా ఎట్లా సైకిల్ ఇట్లా ఇట్లా అంటున్నావు, బక్కగా అయిపోతుంది.
సైకిల్ చేశా.
ఇప్పుడు నీకు ఎంతమంది పిల్లలు ఉన్నారు ఇప్పుడు?
ఇద్దరు ఇద్దరయ్యా,
వదిలే, నువ్వు ఇది వదిలే తల్లి, వదిలే. ఇద్దరా?
ఇద్దరు.
నాకు నాగలక్ష్మి, నాగలక్ష్మి ఒక్క మాట విను. ఏ ఊరి మీద అసలు?
గురజాలయ్యా,
గురజాల. అసలు ఏమైంది నీ గొంతుకి? ఏమైంది నాగలక్ష్మి?
గొంతు క్యాన్సర్ అయ్యా,
క్యాన్సర్. ఏ హాస్పిటల్ అది?
Omega hospital Guntur.
Omega hospital Guntur. నిన్నేమన్నారు వాళ్ళు ఆ డాక్టర్లు?
నమ్మకం చెప్పనన్నారు, అసలు గ్యారంటీ లేదు.
నమ్మకం చెప్పను.
నిన్న నార్మల్ రిపోర్ట్లు వస్తే వాళ్ళు మాదేమి లేదమ్మా, మీ ప్రభువేను
బాబా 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 బా.
మీ ప్రభువేను అని అన్నారు అయ్యా.
నైటీలో వచ్చావు అప్పుడు? ఆమె నన్నే చూస్తాను, నన్ను నాకై
నైటీలోనే తీసుకొచ్చినయ్యా, రాలేని స్థితిలో పట్టుకొని తీసుకొచ్చి పట్టుకొని తీసుకొచ్చి
కారులో వచ్చిన కారులోనయ్యా వచ్చింది నేను.
నీకు అక్కడ డబ్బులు కూడా లేవు కదా అప్పుడు.
లేవయ్యా సొమ్ములు అన్నీ అమ్మాయి తీసి ప్రార్థనకి ఇచ్చింది.
ఇవి చూడండి, ఒక పక్కన మాట రావట్లే, గొంతు క్యాన్సరు, తిండి తింటలే. ఈ విశ్వాసం చూడు, ఈ చెవులకి ఏవో ఉంటే అమ్మేసుకుని కారు కట్టుకుని ఈ అమ్మాయిని ఇక్కడ తీసుకొచ్చారు.
వచ్చిన
ఇక్కడికి వచ్చాక సిస్టరు నాకు మాట రావట్లేదంటే నేను మాట ఇస్తానని మాట ఇచ్చానా నీకు?
ఇచ్చినవయ్యా, మాట ఇచ్చి నువ్వు అన్నీ బాగుంటాయి నీకు అని చెప్పి నువ్వు.
మాట ఏమేమి ఇచ్చాను మాటలు? అదేంటి మరి డాక్టర్లు ఊమేకంటే చాలా పెద్దది కదా, ఆ హాస్పిటల్లో వాళ్ళు చెప్తున్నారు నువ్వు ఇక ఏమో అని. మరి నేను మాట ఇచ్చినప్పుడు మీకేమనిపిస్తుంది?
ఇక్కడికి వచ్చి నాకే తగ్గిందయ్యా. నాకు
అన్నం కొంచెం కొంచెం తినేసి ఇప్పుడు పూర్తిగా పూర్తిగా
అన్నం తింటున్నా ఇప్పుడు అన్ని. ఇక్కడికి వచ్చినప్పుడు మంచినీళ్ళు కూడా తాగలేదు, అక్కడే పడుకున్నా నేను.
మంచినీళ్ళు కూడా లేవు. అవును, శక్తి లేదు కదా బాడీలో.
శక్తి కూడా లేదు నాకు.
ఆ తల్లేమో వణికిపోతుంది గజ గజ, నా ముఖమే చూస్తూ ఉంటుంది వాళ్ళమ్మ. ఏమైనా రెండు రెండు మూడు తిట్లు తిట్టాగా నేను దేనికి?
అవునయ్యా, తిట్టినవయ్యా. ఏం రిపోర్ట్లు నార్మల్ రిపోర్ట్లు అంటావేంటి అని అన్నావయ్యా.
అది అది మంచిది తీసుకొచ్చిందా? మంచిగా చేయమంటలే, రిపోర్ట్లు అన్నీ నార్మల్ రావాలంటారు.
అన్నానయ్యా, అన్నవయ్యా అంటాను.
నాకు ఇక కింద నుంచి పైకి జజ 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 లేకే అంటే మనిషి బాగుంటాం కావాలా, రిపోర్ట్లు కావాలా?
అవును, తిట్టినవయ్యా.
ఈరోజు ఇలాంటి రిపోర్ట్లు నేను పెట్టుకుంటే జనాలు నా దగ్గర లక్షల్లోకి వస్తారు అనుకుంటున్నాను నేను. వస్తారు వస్తారు, రప్పిస్తా. చప్పట్లు కొట్టండి గట్టిగా, లక్షల్లో.
వస్తారయ్యా,
రిపోర్ట్లు తీసుకొచ్చినయ్యా, తీసుకొచ్చి ఇక్కడికి.
తీసుకొచ్చిన
స్టార్ట్ చేద్దామా నీతో?
ఎంత సంతోషంగా ఉందో నాకు.
సంతోషం ఉందయ్యా.
సంతోషం ఉందా? నువ్వే నువ్వు వెళ్ళి రిపోర్ట్లు పట్టుకురా ఈ లోపల. ఇక ఈ రోజు నుంచి స్టార్ట్ చేద్దాం. చప్పట్లు కొట్టండి. ఎందుకంటే ఎవరికన్నా మనం తక్కువ కాదు. అందుకనే ఒక వ్యక్తిని బ్రతికించట్లో మేసం పెద్దది లేదు, కానీ తిప్పి తొడగొట్టేస్తాం. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఏ హాస్పిటల్ నేను అన్నా, ప్రపంచంలో ఉన్న హాస్పిటల్ అన్ని తిరిగి ఈమె చచ్చిపోద్ది అవసరం లేదంటే నేను చిటికేసేస్తే బాగా. నీకేమన్నా చేతులు పెట్టా?
ఇదంతా కాలిపోయి శరీరం లేసిపోయింది,
ఇది రేడియేషన్ అయి పెట్టినప్పుడు ఇదంతా కాలిపోయి అంట మొత్తం నల్లగా. అమ్మా
శరీరం మొత్తం లేసిపోయింది.
అసలు ఎంత విశ్వాసం ఈ బిడ్డ అయితే అనకూడదు. వాళ్ళ మదర్ కొంచెం కింద మీద కంగారు పడుతుంది. ఈ బిడ్డకి విశ్వాసం ఉంది, నాకు అర్థమైంది. బ్రతికించగలసిన దమ్ము నాకుంది, ధైర్యం నాకుంది. నేనన్నా నువ్వేం భయపడక తల్లి అన్న. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి. సిస్టర్ మీది ఊరు మళ్ళీ చెప్పండి.
గురజాల.
గురజాల. అక్కడ చర్చికి వెళ్తారా?
వెళ్తానయ్యా.
మరి అక్కడ చర్చి ఉందిగా, మరి అక్కడే బాగైపోవాలిగా సిస్టర్. మరి ఇంత డబ్బులు ఖర్చు పెట్టుకుని కారు పట్టుకుని, అదిగో
లేదు
ఇదిగో ఇది మొక్క తీసినప్పుడు ఉంది
క్యాన్సర్
ఇదిగో అదిగోండి, ఇదిగో చూడండి, దయచేసి చూడండి
క్యాన్సర్, ఇది లేదు. నాలుగు నెలల్లో
నాలుగు నెలలు
ఈ రిపోర్ట్ చూడండి. ఏ హాస్పిటల్ ఇది? ఇదిగో ఇదేంటిది?
ఒమేగా గుంటూరు
హనుమాన్ హనుమాన్
అది మొక్కకు పంపించారు,
అక్కడే.
అక్కడ.
టెస్ట్కి పంపించారు.
ఓకే, ఇది ఫస్ట్ ముక్క పంపించేప్పుడు క్యాన్సర్ ఉంది.
ఉంది,
నేను చాలామంది భయపడుతుంటప్పుడు నేను చెప్తాను, నేనున్నాక క్యాన్సర్ ఎందుకు వస్తుంది, మన ప్రార్థన నీళ్ళు పడితే చాలు.
అవును,
నేను చేతులు వేసి గీసులు వేసి అట్లాంటివి ఏమైనా చేశానమ్మా?
వామ్మో అస్సలకి.
చేయలేదయ్యా, పట్టుకోలేదయ్యా.
చేతి కూడా పట్టుకోలే, పట్టుకో. హల్లెలూయా. ఇది ఇది నా ఇదిగోండి నార్మల్ రిపోర్ట్
ఇది నార్మల్ రిపోర్టు.
నార్మల్ రిపోర్ట్.
గొంతుక. ఈరోజు గొంతుక నార్మల్ రిపోర్టు.
అస్సలు గొంతు వచ్చుద్దని అనుకోలేదయ్యా, వస్తుందని అనుకోలేదయ్యా. వంద మందిలో ఒక్కరికి వస్తుంది, నీ బిడ్డ అదృష్టం, బతికితే పొద్దు లేత లేదన్నారయ్యా. నేను అవునయ్యా, టీవీలో చూసి అక్కడే పిల్లని ఆ రైడ్వేషన్ చేస్తుంటేనే టీవీలో చూసుకొని ప్రార్థనకు వచ్చిన కార్లలోనే తీసుకొచ్చా.
వంద మంది ఇక్కడికి వచ్చిన బతికిచ్చేత క్యాన్సర్ అయితే.
ఇంకా తీసుకొచ్చినాక ఇక్కడికి వచ్చినాక నాలుగో నెల ఇది పోయిన ట్రీట్మెంట్కి పోయిను.
హల్లెలూయా.
ఇంక పోయినాక తీ మొత్తం స్కానింగ్ తీసి ఏమి లేదమ్మా, ఎట్లా తగ్గింది ఇది అని అంటే మా యేసయ్య ఉన్నాడు, మేము ప్రార్థనకు వెళ్తున్నాము గుర్రంగుండ్ల మరి సుదర్శనం పాస్టర్ అయ్య గారు అని చెప్పిను.
ఇప్పుడు వీళ్ళు ఎవరు
చెప్తే మీ పా మా అమ్మాయి భయపడి ప్రార్థన వాళ్ళకు దండం పెడుతుంది, మాకు కాదమ్మా ఆ పాస్టర్కి ఆయన చేసే ప్రేయర్, ఆయన మీ దేవుడికి దండం పెట్టుకోండి, మీ దేవుడే మేము మీకు తగ్గించిండు, కానీ నేను తగ్గుద్ది ఇంతలోనే తగ్గుద్దని మేము అనుకోలేదనని డాక్టర్లు చెప్పి మందులు కూడా రాయలేదయ్యా.
ఒక్క బిల్ల కూడా రాలే, ట్యాబ్లెట్
రాయల రాయల రాయలేదు అయ్యా.
టాబ్లెట్లు కూడా లేవు. చప్పట్లతో ప్రభుని కనపరచండి. ఆమేన్.
ఈరోజు సాక్ష్యం చెప్పాలనే వచ్చినాం.
అదే నాకు మళ్ళీ మధ్యలో ఫోన్ కూడా లేదు.
ఇంకా అసలు అవసరం కూడా లేదు ట్రీట్మెంటు.
ఒకసారి పిల్ల పిల్లకి కొద్దిగా ఇబ్బందిగా ఉందంటే చిన్న ప్రార్థన అంతే కదమ్మా.
లేదయ్యా. అంతేనయ్యా, అవునయ్యా.
అంతేనయ్యా,
అమ్మ దయచేసి మీరు ఇక్కడ ఫ్రీగా ఎవరు ప్రార్థన చేయించుకోవద్దు. దేవునికి ఈ సేవకి మీరు సపోర్ట్ చేయండి. మేము ఇంకా సేవలు చెయ్యాలి, ఇంకా చాలా ఛానల్లో వస్తే ఇలాంటి వాళ్ళని బ్రతికిస్తానా లేదా? అర్థమైందా? హల్లెలూయా చెప్పండి. కాబట్టి తీసుకో అని గర్భఫలాలు ఇచ్చేసిన హార్ట్ ప్రాబ్లాలు ఉన్న వాళ్ళని, ఎలా దయ్యాలు పట్టిన వాళ్ళని, చేతబళ్ళు ఉన్న వాళ్ళని, పక్షపాతం ఉన్న వాళ్ళని, గుడ్డు వాళ్ళని, ఎన్ని రోగాలు, కుష్టి వ్యాధులు ఎన్నెన్నో జరిగినాయి. ఇగో ఈ బిడ్డలైతే నాకు ఒకసారి మాట్లాడారు, మళ్ళీ లేదు. ఇప్పుడు వచ్చారు. నేను వీళ్ళు రమ్మని లేదు, వెళ్ళమని లేదు, వాళ్ళే వచ్చారు.
నేను ఇక్కడ సాక్ష్యం చెప్పుకోవాలని వచ్చిందయ్యా.
ఎందుకంటే ఈ బిడ్డ చాలా విశ్వాసి.
అందరూ వినాలా అని సాక్ష్యం చెప్పుకోవాలా.
మీ సంఘంలో ఏమంటున్నారమ్మా? మీ సంఘంలో ఏమంటున్నారు?
చాలామంది కూడా ఎక్కడమ్మా మేము కూడా వస్తామని అంటే చాలా దూరం అమ్మ, రండి మరి రండి అమ్మ తీసుకెళ్తాం అని అన్నాం. ఇంకా వాళ్ళు వాళ్ళు మేము చెప్పిన ఇంత ఖర్చు అయింది, ముందు స్పాన్సర్ చే ముందు స్పాన్సర్ చేయాలమ్మా, ఇంత ఖర్చు అయింది అన్నారు.
అప్పుడు మీ వాళ్ళు ఏమంటారు తెలుసా? అమ్మో దొంగ పాస్టరు, దొంగ పాస్టర్ అయినా స్పాన్సర్ చేయమంటాడా దొంగ పాస్టర్ అంటారు.
అదేంది
అన్నారా?
అట్లా అనలేదు కానీ అయ్యా, అదేంది ముందు స్పాన్సర్ ఏందని అంటే మాకు తెలుసు ఆ స్పాన్సర్ విలువేంటో ఆ మహిమ ఏంటో మాకు తెలుసు, మీకు మీ ఇష్టమైతే రండి లేదంటే లేదని అన్నామయ్యా.
అంటారు. పాపం మీలాగా బాగుపడ్డ వాళ్ళు ఇప్పుడు ఇది కలర్ చూసారండి.
మాకైతే విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది.
ఎనిమిది నెలలు ఆహారం లేదు, నీళ్లు లేని మనిషి పుల్ల ఒక కట్టె పుల్లలాగా వచ్చిందండి ఇక్కడ.
లేదయ్యా, లేదు. అది మెడంతా అసలు తాట్ల తాటలు లెగిసి అసలు పుండు పడిపోయింది.
కట్టె
ఇక్కడికి వచ్చినప్పుడు రైల్వేషన్లో పెట్టి కరెంటు పెడితే రెండు నెలలు అసలు పిల్లని బతకుద్దని మేము అనుకోలేదయ్యా.
రేడియేషన్లు అక్కర్లేదు.
అంతా అయ్యగారి ప్రార్థన దయ, అయ్యగారి శక్తి, ఆ చెయ్యితోటి ఆయన హస్తంతో బ్రతికిచ్చిండు నా బిడ్డని.
నేను నేను ఎంతో బాధపడి చెప్తున్నానండి, ఆ రేడియేషన్లని ఆ కీములని వెళ్ళి చచ్చిపోవద్దండి, చచ్చిపోవద్దు. అమ్మ కాదు, ఈ పాప కాదు, ఇలాగ చాలామంది కూడా నోటి క్యాన్సర్ అంటే అది పెట్టేది ఇదంతా నల్లగా కాల్ చేస్తా చూడు, ఏదో నిప్పులతో కాల్ చేస్తే ఎట్లా అట్లా అయిపోయి ఇదంతా తోళ్ళు తోళ్ళు ఊడిపోతుంటే నేను ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేస్తుంటే దేవుడు బాగు చేస్తున్నాడు.
అవును అవును చేసిండు.
ఆయన నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
సత్యం ఉంది ఇక్కడ, సత్యం ఉంది. ఎగిరి గంతే చెప్పుకోవాలని ఇక్కడికి వచ్చా నేను సాక్ష్యం.
అవును.
ఇక్కడే ఫస్ట్ చెప్పటం.
మరి మీ సంఘస్థులు ఏమంటున్నారమ్మా?
మేము అసలు చెప్పలేదు అయ్యా, వస్తామని.
చర్చ్ ఇక్కడ గురించి కాదు, ఈమెకి ఇలా ఉంది కదా చచ్చిపోద్ది అనుకున్నారు కదా.
వాళ్ళు ఏమంటారు, ప్రార్థన చేస్తాంలే అమ్మ తగ్గిపోయింది తగ్గిపోయింది అన్నారు. కానీ
అలా కాదు, ఇప్పుడు తగ్గిపోయాక చర్చికి వెళ్తున్నాం కదా, చూసి మంచిగా అయిపోయావా అంటున్నారా?
అన్నారు బాగుందమ్మా, అసలు మేము అనుకోలేదు ఇట్లా.
అక్కడి నుంచి ఒక మనిషి అని ఇక్కడికి వచ్చారు, ఎంత అద్భుతం జరిగినా చూడండి వాళ్ళ హృదయాలు ఎంత కఠినంగా ఉంటాయో చూడండి.
లేదయ్యా.
నాకు అనిపిస్తూ ఉంటుంది, ఏరేరే సంఘం నుంచి వచ్చి స్వస్థపడి అక్కడికి వెళ్తారు కదా, వాళ్ళని బయటికి సేవకులు కూడా బయటికి రానివ్వట్లే, మళ్ళీ ఇదంతా వెళ్ళిపోతే అందరూ అక్కడికి వెళ్ళిపోతారని భయమో ఏమో. నేను అసలు ఆదివారం రానివ్వను ఎవరిని ఇక్కడికి. శనివారం మీరు వచ్చి స్వస్థత పొందుకుని వెళ్ళిపోవటం. చప్పట్లు కొట్టండి. సహోదరి సహోదరి నిజంగా భర్త విడిచిపెట్టేశాడు, పిల్లలు ఇట్లా ఈమె ఇలా ఉంది ఏమనుకుని భర్త విడిచిపెట్టంట.
ఆమేన్, హల్లెలూయా.
అయినా కూడా బిడ్డ విశ్వాసంతో ఉంది. కళ్ళు మూసుకోమ్మా.
డబ్బులు లేవయ్యా అప్పుడు. నేను ట్రీట్మెంట్ తీసుకుంటా నీ వాక్యం చూస్తున్నా. అమ్మా నాకు ఇవన్నీ ఏమీ వద్దు, డబ్బులు అయితే లేవు, ఇవన్నీ అమ్మేసి అయ్యగారి దగ్గరకు పోదాం, నాకు తగ్గిపోద్ది అని విశ్వాసంతో వచ్చినయ్యా.
అంతే. నోరుతి మంచిగా చూస్తారు అందరూ. వాళ్ళు పాపం ఎక్కడ మచ్చ కూడా లేదు, కాకపోతే పుండు తగ్గిపోయిన మచ్చ నలుపులో కనపడుతుంది తప్ప ఏం లేదు.
అసలు లేదయ్యా. లోపల
చప్పట్లు కొట్టండి గట్టిగా, చప్పట్లు కొట్టండి. ఏ పట్టుకో పట్టుకో అమ్మా, పట్టుకోండి అమ్మా. The holy power. చప్పట్లు కొట్టండి. ఆవిడ కొడతా పసుపు డ్రెస్. లే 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 తల్లి లే. ఎంత ఎంత బలహీనరాల్ని, మాట రాని పిల్లని మాట రాదంటే నేనే మాట ఇస్తానమ్మా అన్ననా?
అన్నవయ్యా. అస్సలు గొంతు కూడా రాలేదు నాకు చెప్పటానికి కూడా. సైగ చేశా నెంబర్కి, అక్కడ డబ్బులు రాపిచ్చట సైగ చేశా.
నేను మాట ఇస్తా, నేను ఇస్తాను. ఇలాగంటే కూడా కోపమే. కొంతమంది అంటారు, ఏమే నువ్వు దేవుడివా, యేసుప్రభు యేసుప్రభు బాగు చేస్తాడు అన్నాలా, నువ్వు చేస్తాను అంటే అంటారు. ఇదేంట్రా బాబు, ఏదంటే దేనికైనా గొడవకి వచ్చేస్తున్నారండి, ఏదన్నా గొడవకి వచ్చేస్తున్నారు. చప్పులు మరోసారి praise the Holy Spirit. Amen. యేసు రక్తమేచ్చే నీ విశ్వాసం. ఆమేన్. గాడ్ బ్లెస్. వెళ్ళిపోండి.